హాయ్, హలో, నమస్తే, welcome to today news. నేను మీ భాస్కర్ని. మీ చుట్టు ప్రాంతాల్లో ఎక్కడైనా సరే సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా నా నెంబర్కు వీడియో రూపంలో ఖచ్చితంగా పంపించండి. వీడియో తీసి నా నెంబర్కు పంపించండి. మనం ప్రొద్దున న్యూస్లో ఖచ్చితంగా మనం ప్లే చేసుకున్న సమస్య కోసం మనం మాట్లాడతాం. ఈరోజు వచ్చిన వార్తలు ఒకసారి చూద్దాం. ముందుగా సూర్య దిశలో వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన మన గవర్నరు వికే సక్సేనా రేఖా గుప్తా తోటి సీఎం రేఖా గుప్తా తోటి ప్రమాణం చేయించారు సీఎంగా నిన్న. ఈ ప్రమాణ స్వీకారానికి Modi, A P C M Chandrababu, deputy C M Pawan, Pawan Kalyan వీళ్ళు కూడా హాజరయ్యారు నిన్న. నిన్న కేసీఆర్ హాస్పిటల్కి, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాస్పిటల్కి పోయిండు నిన్న. ఏంటి అంటే సాధారణ జనరల్ చెకప్ కోసము నిన్న హాస్పిటల్కి వెళ్ళిండు. నిన్న నాంపల్లి కోర్టుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యాడు. ఎందుకంటే అంతకుముందు ఎలక్షన్ ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసినప్పుడు ఇప్పుడు కొన్ని అంటే కొన్ని ప్రచారాలు పాల్గొన్నప్పుడు వివిధ కేసుల వివిధ రకంగా కేసులు అయినాయి ఎన్నికల ప్రచారానికి సంబంధించి. దానికోసం నిన్న నాంపల్లి కోర్టుకు హాజరయ్యాడు. నిన్న హైదరాబాద్లో డిఆర్ఎఫ్ కీలకం. ఈ డిఆర్ఎఫ్ నుంచి అవుట్సోర్సింగ్ విధానంలో మూడు వందల యాభై ఏడు మందిని తీసుకున్నారు. వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు హైదరాబాద్లో. నువ్వు అలా చేస్తే నేను ఇలా చేస్తా, చలన వేసినందుకు విద్యుత్ సిబ్బంది కినుక, విద్యుత్ ట్రాఫిక్ సిబ్బంది తీరు నిర్వీర్యపరిచిన వైనం, ట్రాఫిక్ సిగ్నళ్లకు కరెంటు కట్టు. అయితే ఏంటంటే ఈ విద్యుత్ సిబ్బంది ట్రాఫిక్లో పోతా ఉంటే వాళ్ళు ట్రాఫిక్లో ఏం చేసిందంటే చలన వేసిండ్రు. అంటే అంటే ఫొటోస్ తీసి జరిమానా వేసారు. జరిమానా వేసినందుకు ఆ విద్యుత్ సిబ్బంది ఏం చేసిందంటే ఆ ట్రాఫిక్ సిగ్నల్స్కు వచ్చే కరెంటుని కట్ చేసిండ్రు. సరే, అది నెక్స్ట్ సెకండ్ పేజ్ చూద్దాం దాన్ని. ఈ తుంగభద్ర గల్లంతైన మహిళా డాక్టర్ మృతి. మనం చెప్పుకున్నట్టుగా ఈమె మామూలుగా ఈత ఈత సరదా కోసం సరదా కోసం ఈత కొడదామని దిగింది కానీ చనిపోయింది. తుంగభద్ర నదిలో హైదరాబాద్ చెందిన యువతి డాక్టరు. కానీ ఏదో సరదా అంటే అది విహారం కాత్ర విషాదమైనట్టుగా సరదాకు దిగితే ప్రాణాల మీదకి వచ్చింది. జాగ్రత్తలు కూడా మనం కూడా జాగ్రత్తలు వహించాలి. మనకి ఈత రానప్పుడు అంత లోతుల దాకా పోవడెందుకు, లోతుల ఈత వచ్చినా కూడా అంత అంతవరకు దాకా పోవద్దు. ఎట్లా మనకి ఈత వచ్చి కానీ సాహసాలు కూడా చేయొద్దు. అంటే మెదక్ల నువ్వు అలా చేస్తే నేను చేస్తా, కరెంట్ కట్ చేస్తానే మెదక్ల. ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా ఒకే బైక్ పై ముగ్గురు వెళ్తుండగా గమనించిన పోలీసులు నిబంధనల మేరకు జరిమానా విధించారు. దీనికి ప్రతిగా పట్టణంలోని రెండు ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ సిగ్నల్కు విద్యుత్ సరఫరా నిలిపేశారు సిబ్బంది. నువ్వు అలా చేస్తే నేను అంటే ముగ్గురు బండి మీద ముగ్గురు పోతా ఉంటే ఆ ట్రాఫిక్ పోలీసులు జరిమానా ఇస్తే నువ్వు అట్లా చేస్తావా, నేను ఆ ట్రాఫిక్ సిగ్నల్కే కరెంట్ లేకుండా వాళ్ళు విద్యుత్ సిబ్బంది కాబట్టి వాళ్ళు వాళ్ళ చేతులు కాబట్టి నువ్వు అట్లా చేస్తావా అని ఇంకా వైర్ కట్ చేసిండు. ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసిన ఎవరిని వదిలిపెట్టాం, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నిన్న హెచ్చరించిండు. కలెక్టర్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నిన్న హెచ్చరించి హెచ్చరించిండు. రెండు రోజుల సోషల్ మీడియాలో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ద్వారా దుబాయ్ కేంద్రంగా నడపబడుతున్న కొన్ని సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్పై అనేక ఆరోపణలు చేస్తున్నారని, కలెక్టర్ చట్టాన్ని సంరక్షిస్తే వారిపై నిబంధనలు నిందలు వేస్తున్నారని, గత ప్రభుత్వం హయాంలో సుమారు వెయ్యి ఎకరాల పైన ప్రభుత్వ భూములు కబ్జాలు చేశారని, నేను పట్టణంలో కబ్జా చేస్తాను మీరు పల్లెల్లో కబ్జా చేయండి అన్నట్టుగా కేటీఆర్ తీరు ఉందని, కబ్జా చేసిన భూభాగవతాలు వెలికి తీసి చట్టాన్ని కాపాడే విధంగా ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తే మీకు కంట్లో నలసయ్యాడని భావించి వారు కబ్జా చేసిన భూములను ప్రభుత్వానికి వెళ్ళిపోతాయని భావిస్తూ కలెక్టర్ వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూస్తున్నారని అన్నారు. ఇంతకంటే నీచమైన సంస్కృతి మరొకటి ఉంటుందా అని తెలిపారు. ప్రభుత్వ ప్రభుత్వ నిధులకు కానీ ప్రభుత్వ విధులకు కానీ ఆటంకం కలిగిస్తే ఊరుకునేది లేదని నిన్న మీడియా సమావేశంలో ఆర్ శ్రీనివాసు చెప్పిండు. రైతులు పంట పండించడానికి నానా తిప్పలు పడి కష్టపడి రైతులు పంట పండించడానికి ఏదో రకంగా కష్టపడి చేసి పంట పండిస్తే ఆ పంటని అమ్ముకోవడానికి కూడా అమ్ముకోవడానికి అక్కడ వసతులు ఉండేవి. మళ్ళీ అధికారులు కరెక్ట్ స్పందించారు ఆడ. పాపం రైతులను రైతులు ఏమంటారు, ఎద్దేడ్చిన ఎద్దేడ్చిన వ్యవసాయం ఉండదు, రైతు వేసిన రాజ్యం ఉండదు అన్నట్టుగా రైతుగారులు రైతుల పంటలను పండించిన పంటను కొనుగోలు చేసేటట్టు. ఎందుకంటే వారు ఊరికే పండించిన దాన్ని ఆ పంటను తీసుకొచ్చి ఆ రోజుడు రోజుడు మళ్ళీ వర్షాలు పడితే అది అని వెంటనే కొనుగోలు చేసే విధంగా అధికారులు చర్యలు చేపట్టారు. రోజు రోజుకు పెరుగుతున్న కూరగాయల ధరలు, ఏ కూరగాయల ధరలు మొన్నటిదాకా తక్కువ ఉండే, టమాటాలు అవి ఇవి తీసుకున్న తక్కువ ఉండే, కానీ ఇప్పుడు దాదాపు యాభై రూపాయలకు అంటే కిలో టమాటా యాభై రూపాయలకు ఏరిందట భువనగిరిలో. అంటే రేట్లు పెరుగుతూనే ఉన్నాయి, కూరగాయల రేట్లు అగ్గి మండుతూనే ఉన్నాయి. పెరుగుతున్న బొగ్గు ఉత్పత్తి వ్యయం, ఈ బొగ్గు మనం ఉత్పత్తి చేసేదానికన్నా ఉత్పత్తి చేసేదానికన్నా ఖర్చు ఎక్కువ అవుతుందట. ఎందుకనంటే అది ఏంటిదంటే టన్నుకు మూడు వేల ఐదు వందలు మార్కెట్లో టన్నుకే మూడు వేల ఐదు వందలు ఉన్నది టన్నుకు. అట్లాంటి టన్నును బొగ్గు ఉత్పత్తి తీసుకురావడానికి మూడు వేల ఖర్చు అవుతుంది. అంటే ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే బొగ్గు ఉత్పత్తి చేయడానికి ఖర్చు బాగుతుందని. పట్టణ భూములకు పక్కాగా లెక్కలు. కొత్తగూడెం ఇన్ని రోజులు ఏంటిది ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భూములకు ఏంటి పట్టణ భూములకు పక్కగా లెక్కలు ఉండాలని ఇప్పటి వరకు ఇంత ఇంతకుముందు ఏంటంటే సాగు భూములకు చేసిన భూములకే ఉండేది నక్ష మాదిరిగా. కానీ ఇప్పుడు పట్టణాలకు కూడా అది ఉండాలని చర్యలు తీసుకుంటున్నారు కొత్తగూడెంలో. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా వంద పట్టణాలకు నక్ష రూపొందించి కేంద్ర ప్రభుత్వం ఇటీవల నిధులు కూడా మంజూరు చేసింది. అందులో ఎనిమిది పట్టణాలు ఉండగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మునుగోడు పురపాలికను పైలట్ ప్రాజెక్టు కింద రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ప్రతి ఇల్లును ప్రతి ఇల్లును ఆస్తిని పక్కగా సర్వే చేస్తామని చెప్తున్నారు. యూరియా కొరతతో రైతుల తీవ్ర అవస్థలు. ఎక్కడ జగిత్యాల్లో పంట ఉత్పత్తి చేసిన పంట పండించడానికి ఎట్లా ఎరువులు అవసరమే, ఆ ఎరువులు కూడా అధికారులు సిద్ధంగా ఉంచలేరట. మన ఏంటిది కిసాన్ మోర్చా ప్రధాన శ్రేణి ముత్యం రెడ్డి డిమాండ్ చేస్తుండ్రు, ఖచ్చితంగా రైతులకు యూరియా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు వేసుకునేటి వరి మొక్కజొన్న ఏంటి పుట్టదశలో ఉండటం వల్ల అత్యవసరంగా యూరియా కావాలి. ఆ యూరియా కొరతగా ఉన్నది. అధికారులు యూరియా రైతులకు అందించేందుకు చర్యలు తీసుకోవాలని ముత్యం రెడ్డి డిమాండ్ చేస్తుండ్రు. అంబేద్కర్ సమాజ్ రత్న రాష్ట్రీయ అవార్డుకు ఎంపిక. ఇక్కడ నిర్మల్ జిల్లా నిర్మల్ జిల్లా భైంసా మండలానికి చెందిన అంబేద్కర్ సమాజ్ రత్న అవార్డు ఎవరికి హేమ్లా ఎంపికైనట్లు గజ్జారాం హేమ్లా ఎంపికైనట్లు గురు రవిదాస్ సమాజ్ పరిషత్ ఈ నెల ఇరవై మూడున ఆదిలాబాద్లో ఇస్తారట. ఈ అంబేద్కర్ సమాజ్ రత్న అవార్డు అని ఎందుకు ఇస్తారంటే సామాజిక కార్యక్రమాలు ప్రజల్లో చైతన్యం కలిగిస్తున్నందుకు ఈ అవార్డు ఇస్తారట. అవార్డుకు భైంసా మండలానికి చెందిన గజ్జారాం హేమ్లే ఎంపికయ్యారు. బీఆర్ఎస్ బీజేపీలు రెండు ఒకటే. ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి గెలుపుకు కృషి చేయాలి. ఆసిఫాబాద్ జిల్లా కాంగ్రెస్ నాయకులతోటి మీటింగ్ పెట్టి మంత్రి సీతక్క చెప్తుండ్రు, మన కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి ఉన్నారు, ఖచ్చితంగా గెలిపించుకోవాలని వాళ్ళకు నిర్దేశం చేస్తున్నారు. ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తే కఠిన చర్యలు తప్పవు. చెన్నూరు తహసీల్ చెన్నూరు ఎంఆర్ఓ ఎంఆర్ఓ మల్లికార్జున్. అయితే మంచిర్యాల జిల్లాలో చెన్నూరులో పదకొండేళ్ల క్రితం జర్నలిస్టుల కోసం ఇళ్ల జర్నలిస్టులకు ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి కోసము సర్వే నెంబర్ ఎనిమిది వందల అరవై మూడులో ఒక ప్రభుత్వ స్థలాన్ని అప్పుడు చూపించిండ్రు. అయితే అప్పటి నుండి ఇప్పటిదాకా వీళ్ళు జర్నలిస్టులు కాపాడుకుంటూ వస్తుండ్రు. కానీ ఏంటంటే ఇప్పుడు అక్రమార్కులు కొంతమంది కబ్జాదారులు కబ్జా చేద్దామని ఆ ప్రభుత్వ భూమిని కబ్జా చేద్దామని ప్రయత్నిస్తుండ్రు. అయితే దీంతో ఇకనైనా ఎమ్మెల్యే స్పందించి స్థానిక ఎమ్మెల్యే స్పందించి తమకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసేలా చర్యలు తీసుకోవాలని చెన్నూరు పాత్రికేయ మిత్రులు కోరుతున్నారు.
నిజంగా జర్నలిస్టుల జర్నలిస్టులను అప్పటి నుండి ఆ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా ఎప్పటి నుండి అయినా ఇస్తాం ఇస్తాం అని ఇంతవరకు జర్నలిస్టుల బాధలు గోసలు పట్టించుకున్న పాపనైతే పోలేదు. సరైన అనుమతి లేకపోవడంతో కరీంనగర్ డైరీ ప్లాంట్ మూసివేత, పాడి రైతులకు ఇబ్బందులు కలగకుండా ప్రత్యామ్నాయ చర్యలు, కలెక్టర్ సందీప్ కుమార్ జ్యూ. ఎక్కడి రాజన్న సిరిసిల్ల వేములవాడ మండల అగ్రహారంలో Karimnagar milk dairy producer dairy plant సరైన అనుమతి లేకపోతే లేనందున మూసేసిందట. అయితే రైతులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయంగా విజయ డైరీ ఆధ్వర్యంలో పాలను సేకరించడం జరుగుతుందని చెప్పారు. ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే ఈ నెంబర్లకు ఫోన్ ఫోన్ చేయమని కూడా చెప్పిండు. కక్షిదారులు లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇది కూడా మార్చి ఎనిమిదిన లోక్ అదాలత్ ఉన్నది. ఎందుకనంటే ఇది ఒకరి మీద ఒకరు కక్షపూర్వ కక్షపూర్వకంగా పెట్టుకున్న కేసులు ఉంటే చూసినా అవి మార్చి ఎనిమిదిన మీరు ఆ రకంగా కేసులు పెట్టుకొని డబ్బులు ఖర్చు చేసుకొని టైం అంతా వేస్ట్ చేసుకొని ఆ కోర్టుల చుట్టూ తిరిగే బదులు మార్చి ఎనిమిదిన లోక్ అదాలత్ ఉంటుంది. ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని రాజీ చేసుకుంటే అయిపోతుంది. కేసులు ఉండే ఏముండే రాజమార్గం రాజమార్గం అని మేడం జడ్జి ప్రేమలత లోక్ అదాలత్ను వినియోగ వినియోగించుకోవాలని చెప్తుంది. ఫిర్యాదు చేసిన పట్టించుకుని పంచాయతీ సెక్రటరీ. నిజామాబాద్ నిజామాబాద్ జిల్లాలో ఆలూరులో కల్లడి గ్రామం, ఆలూరు మండలం కల్లడి గ్రామంలో మురికి కాలువలు తీసుకో తీయకుండా చాలా రోజుల నుంచి అట్లనే ఉందట. పదిహేను నిమిషాలు సెక్రటరీ చెప్పినా అక్కడ పట్టించుకుంటలేరు. మరి అక్కడ ఇప్పటికైతే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉన్నాడా, ఎవరు లేరా? అక్కడ సెక్రటరీ ఏమాత్రం చూసుకోకపోతే ఎట్లా? సెక్రటరీ పనిచేస్తారని ఎవరికి చెప్పుకోమంటావు? ఆ మీడియాతోటి ఎవరికి చెప్పుకుంటే ఇంటర్లేరని మీడియాతోటి చెప్పుకుంటారట. సెక్రటరీ కనీసం కాలువ మురికి కాలువ కూడా శుభ్రం చేస్తలేరు సిబ్బందితో అని చెప్పుకుంటారట. ఇసుక అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తిపై కేసు నమోదు. హుజూర్నగర్ ఎస్ఐ ముత్తయ్య. సూర్యాపేట జిల్లా మండలం లింగా లింగాలో లింగాగిరి గ్రామానికి మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో సిబ్బందితో వెళ్తుండగా గూడెం స్టేజ్ వద్ద ఎలాంటి అనుమతి లేకుండా హుజూర్నగర్ పట్టణానికి చెందిన గంగరాజును అదుపులో తీసుకొని నమోదు చేసినట్లు. అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న చాలా మటు కేసులు అయితేనే ఉన్నాయి, వాళ్ళు చేస్తూనే ఉన్నారు, మనం చెప్పుకుంటూ పోతూనే ఉన్నాం. నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయం. అదే ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న వేములవాడలో ఇంటింటి తిరిగి కాంగ్రెస్ ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డిని గెలిపించాలని ప్రచారం చేశారు. మత్తు పదార్థాల జోలికి వెళ్తే భవిష్యత్తు అంధకారం, భవిష్యత్తును పాడు చేసుకోవద్దు, డ్రగ్స్ గంజాయి నిర్మూలన కృషి చేయాలి. ఎస్ఐ రమేష్, పెద్దపల్లి జిల్లా.
విద్యార్థులు మత్తు పదార్థాల జోలికి వెళ్ళొద్దు, వెళ్తే భవిష్యత్ అంతా చీకటిమయం అవుతుందని Karimnagar regional narcotic control sub inspector Ramesh నిన్న సుల్తానాబాద్ స్కూల్లో గంజా డ్రగ్స్ పై వాళ్ళకి అవగాహన కల్పించిండు. ప్రజల రక్షణ కోసమే she team. Peddapalli జిల్లాలో నిన్న రామగిరి ప్రజల రక్షణ కోసమే she team పనిచేస్తాయని ఇన్ఛార్జి ఎస్ఐ లావణ్య రావణ సిపి ఆదేశాల మేరకు బేగంపేట క్రాస్ రోడ్లోని కాకతీయ స్కూల్లో ఎస్ఐ లావణ్య ఆధ్వర్యంలో she team అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి. ఇటీవల ఇటీవల బీజేపీ జిల్లా నియామకం చేపట్టింది కాబట్టి అందులో భాగంగా సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి పార్టీ పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తా అని, ఇప్పుడున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాలను కైసం కైవసం చేసుకుంటా అని జిల్లా అధ్యక్షుడు చెప్తున్నారు. భూములకు పట్టాలు ఇవ్వాలి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం జిల్లా కార్యదర్శి కొండు బాలేష్. ఇది ఎక్కడ మంచిర్యాల వాళ్ళు పోడు భూములు అక్కడ ఉన్న వాళ్ళు ఎప్పటి నుంచో కష్టం చేసుకుంటూ ఆ భూమిని గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా కాపాడుకుంటూ చేసుకుంటూ వస్తే ఇప్పటి వరకు వాళ్ళకు గత కొన్ని సంవత్సరాలుగా ఇప్పటికీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పేద రైతులకు పాస్ పుస్తకాలు ఇవ్వడం లేదని, ఆ భూమి వాళ్ళకి జీవన ఆధారం అని కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వస్తే పోడు భూములకు కూడా పట్టాలు ఇస్తామని చెప్పింది. ఆ ఊసే ఇప్పుడు లేదని రాష్ట్ర రైతు సంఘం జిల్లా కార్యదర్శి బానేషు డిమాండ్ చేస్తుండు. పెద్ద శంకరంపేటలో షీటీం అవగాహన చెప్పుకున్నాం ఇంతకుముందు అక్కడ షీటీపై అవగాహన. బాధిత కుటుంబానికి అండగా ఉంటా. సంగారెడ్డి జిల్లాలో మునిపల్లి మండలంలో అంతర్గ్రామంలో ఇటీవల ఓ పదిహేను సంవత్సరాల బాలిక చనిపోయింది. వాళ్ళకి అండగా ఉంటా అని పారిశ్రామికవేత్త ప్రసాద్ రెడ్డి భరోసానిచ్చిండు. మున్సిపల్ కమిషనర్కు ఘన సన్మానం. అంటే మంచిర్యాల జిల్లా మందమరి మందమరి మున్సిపల్ కమిషనర్ను అంటే Republican Party of India అధ్యక్షుడు తిరుపతి కమిషనర్కు సన్మానం చేసి శాలువా వైపు సన్మానం చేసిండు. విద్యుత్ సమస్య పరిష్కారం కొరకు కేటీఆర్ స్పష్టమైన జీవో ఎందుకు తేలేదు? అసత్య ప్రచారం నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు, బహిరంగ చర్చకు రావాలని ఐక్యవేదిక నాయకుల డిమాండ్. నిన్న రాజన్న సిరిసిల్ల జిల్లాలో వస్త్ర వస్త్ర పరిశ్రమ ఉంటుంది, వాళ్ళ వివిధ సంఘాలు వస్త్ర పరిశ్రమ వివిధ సంఘాలు అందరూ ఐక్యవేదిక నిన్న ప్రెస్ క్లబ్లో ఒకటి మీడియా సమావేశం ఏర్పాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుందని, దానిలో భాగంగానే గత ప్రభుత్వం చేసిన పాపాలను ప్రక్షాళన చేస్తూ బతుకమ్మ చీర బకాయిలు కూడా విడుదల చేయడం జరిగిందని, యూరోప్ డిపోను కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఆర్థిక పరుపుష్టి ఆర్డర్లు ఇస్తూ ఇక్కడ ప్రాంత కార్మికులకు సంవత్సర కాలంగా పూర్తిగా ఉపాధి దొరికే విధంగా చర్యలు చేపట్టడంలో భాగంగానే ఇందిరా స్వశక్తి సంఘాల మహిళలకు రెడ్డి చీరలు ఇచ్చే విధంగా ఆర్డర్లు కూడా ఇవ్వడం జరుగుతుందని టీఆర్ఎస్ నాయకులు ఇప్పటికైనా ప్రచార అబద్ధ ప్రచారం మానుకోవాలని వాళ్ళు హెచ్చరిస్తున్నారు.
మంథని మండలానికి వెంటనే తహసీల్దార్ను నియమించాలి. పెద్దపల్లి జిల్లా వ్యవసాయ పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయంలో సురేష్కు వినతి పత్రాన్ని కార్మిక సంఘ కార్యదర్శి బోర్డు గణేష్ వాళ్ళు వినతి పత్రం ఇచ్చిండ్రు. ఈ మధ్య కాలంలో తహసీల్దార్లు జరగగా మంత్రిని మంత్రిని తహసీల్దార్ బదిలీపై వెళ్ళిండు. కానీ ఇరవై రోజులు అవుతుందట. మరి అక్కడ ఇంతవరకు తహసీల్దార్ లేరు. మరి అక్కడ ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారట. కొద్దిగా మరి మంత్రిలో కూడా తహసీల్దార్ లేకపోతే, మంత్రికి ఎంఆర్ఓ లేకపోతే ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు. మరి కలెక్టర్ పెద్దపల్లి కలెక్టర్ వెంటనే మంత్రికి ఒక తహసీల్దార్ని పంపించే ఇసుకని అక్రమంగా తరలిస్తే చర్యలు తప్పవు. రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్. ఇసుకను అక్రమంగా తరలిస్తే కఠిన ప్రతిరోజు చెప్పుకుంటాను ఇసుక గురించి. కానీ ఎక్కడ నేనేమని చెప్పినా ఫస్ట్ చెప్పినా, ఇక్కడ కాదు అక్కడ కాదు, రాష్ట్రం మొత్తం ఇదే దందా. వాళ్ళు చర్యలు తీసుకుంటారు, తూతు మాత్రంగా చర్యలు ఉంటాయి. మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళు దొరకబడుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు, వాళ్ళ పని చేస్తూనే ఉంటారు. రామగుండం ఎమ్మెల్యేని విమర్శిస్తే ఊరికేనే లేదు, బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్. లారీ యజమానుల సంక్షేమ సంఘం కార్యాలయంలో ఎమ్మెల్యే ఠాకూర్ మక్కాన్ సింగ్ గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేది లేదని టిప్పర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఇటుకం రాజశేఖరు అంటాడు. మా ఎమ్మెల్యేను విమర్శిస్తే ఊరుకునేది లేదని. ఇవి ఈరోజు సూర్యదిశ పత్రిక వచ్చిన వార్తలు. Thank you.